హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు పదకొండవ పీఆర్సీ బకాయిలు సంబంధించి ఇరవై రెండు వేల కోట్ల పెండింగ్ బిల్లులు అయితే చెల్లింపులు జరిగే విధంగా చర్యలు అయితే తీసుకోవాల్సిన పరిస్థితి అయితే ఉందండి. సో దీనికి సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. అలాగే పన్నెండవ పీఆర్సీకి సంబంధించి ప్రాసెస్ స్టార్ట్ చేయాలి. సో ఇప్పుడు వరకు ఉద్యోగులకి సంబంధించి టోటల్ అమౌంట్ లిస్టు దీని ప్రకారంగా చూసినట్లయితే ఒక్కో ఉద్యోగికి రెండు లక్షల నుంచి మూడు లక్షల వరకు వారి యొక్క పెండింగ్ బిల్లుల రూపంలో అమౌంట్ ఉద్యోగులకు జమ అయ్యే అవకాశం ఉంది. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా పదకొండో పీఆర్సీ బకాయిలకి సంబంధించి చెల్లింపులు జరిగే విధంగా చూడాలని చెప్పేసి ఎవరైతే భావిస్తున్నారో వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి పీఆర్సీని వెంటనే ప్రకటించాలని చెప్పేసి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ఆపార్ నమోదు ఉపాధ్యాయులపై అధిక భారం మోపుతుందని, ఉపాధ్యాయులు ఒత్తిడికి గురవుతున్నారని తెలుపుతున్నట్లు గురవుతున్నట్లు తెలిపారు. ఆపార్ను నిమిషాలు గంటల్లో పూర్తి చేయమని ఒత్తిడి తేవడం సమంజసం కాదన్నారు. ఆపార్ నమోదు సమయాన్ని పెంచాలని, ఈ ప్రక్రియను సరళతరం చేయాలని ఆయన ప్రభుత్వానికి సూచించారు. అలాగే ఉపాధ్యాయులపై ఇప్పటికే ఉన్న యాప్ల భారాన్ని తగ్గించాలని ప్రభుత్వానికి సూచించామన్నారు. ఉపాధ్యాయ పనిదినాలకు నష్టం లేకుండా ఉపాధ్యాయులకు శిక్షణ ఇవ్వాలన్నారు. సో భారంగా మారిన ఆపార్ నమోదు ఎమ్మెల్సీ I Venkateswararao. So ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగ ఉపాధ్యాయ సమస్యల పరిష్కారానికి చిత్తశుద్ధితో పనిచేయాలని ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఇళ్ల వెంకటేశ్వరరావు డిమాండ్ చేయడం జరిగిందండి. రాయవరం మండలం పసలపూడిలోని జరుగుతున్న యూటీఎఫ్ మండల మహాసభకు ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రస్తుత ప్రభుత్వం ఎన్నికలకు ముందు ఇచ్చిన వాగ్దానం మేరకు రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు పీఆర్సీ ప్రకటించేలోగా ఐఆర్ అంటే మధ్యంతర భృతిని వెంటనే ప్రకటించాలని డిమాండ్ చేశారు. గత మేనిఫెస్టోలో మనకి కూటమి ప్రభుత్వం ఈ అంశాన్ని అయితే ప్రత్యేకంగా చేర్చిందండి. సో కొత్త పీఆర్సీ ప్రకటించేలోగా ఐఆర్ని ప్రకటిస్తామని చెప్పడం జరిగింది. తద్వారా ఐఆర్ని వెంటనే ప్రకటించాలని డిమాండ్ చేయడం జరిగిందండి. ఇక గత పీఆర్సీకి సంబంధించి ఉద్యోగ ఉపాధ్యాయులకు ఇరవై రెండు వేల కోట్ల వరకు బకాయిలను అయితే చెల్లించాల్సి ఉండగా వాటికి సంబంధించి ఇటీవల జరిగిన బడ్జెట్ సమావేశాల్లో కూడా ఏ విధమైన ప్రతిపాదనలు చేయకపోవడం దారుణమన్నారు. వీటి చెల్లింపులకు సంబంధించి సరైన షెడ్యూల్ అయితే ప్రకటించాలన్నారు. ఉపాధ్యాయ సంఘాలు జేఏసీతో చర్చించి వెంటనే ఆమోదయోగ్యమైన నిర్ణయం తీసుకోవాలన్నారు. గత ఆరున్నరేళ్లుగా ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి డిఎస్సి నిర్వహించలేదన్నారు. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే డిఎస్సి రోడ్ మ్యాప్ వేయాలని, సిలబస్ ప్రకటించాలని ప్రభుత్వానికి తెలియజేశామన్నారు. రాష్ట్రంలో పదహారు వేల నాలుగు వందల అరవై ఏడు ఉపాధ్యాయ పోస్టులు ఖాళీలు ఉన్నట్లు రాష్ట్ర ప్రభుత్వం చెబుతుందన్నారు. రాష్ట్రంలో ఉపాధ్యాయుల కొరత ఉండదన్నారు ఉందన్నారు.
నూట పదిహేడు జీవోను రద్దు చేసి ప్రాథమిక పాఠశాలలను బలోపేతం చేస్తే భర్తీ చేయాల్సిన ఉపాధ్యాయుల సంఖ్య మరింత పెరుగుతుందన్నారు. రానున్న విద్యా సంవత్సరానికి ముందుగానే డిఎస్సి ప్రక్రియ పూర్తి చేయాలని ప్రభుత్వానికి సూచించినట్లు తెలిపారు. అలాగే నూట పదిహేడు జీవోను రద్దు చేసి ప్రాథమిక విద్యను బలోపేతం చేయాలని ఆయన డిమాండ్ చేశారు. ఉపాధ్యాయ బదిలీలకు సంబంధించి ఉపాధ్యాయ సంఘాలతో చర్చించి ప్రజాస్వామ్యయుతంగా నిర్ణయం తీసుకోవాలన్నారు. సో ఈ విధంగా ఉపాధ్యాయ ఉద్యోగ పెన్షన్ పెన్షనర్ల వర్గాలకి సంబంధించి ఈ విధంగా పెండింగ్ సమస్యలు అయితే ఉన్నాయండి. ఇవన్నీ కూడా క్లియర్ చేయాలి. సో పదకొండు పిఆర్సీ బకాయిలు ఇరవై రెండు వేల కోట్లను క్లియర్ చేయాలి. ఈలోగా కొత్త పిఆర్సీ ప్రకటించేలోగా ఐఆర్ని అయితే ఇంప్లిమెంటేషన్ చేయాలి. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించి వచ్చిన updates. For more updates subscribe to our channel. If you want to support this video, please like, share to your colleagues. Thank you friends, have a nice day.